జమ్మూ కాశ్మీర్లో జరిగిన దుర్ఘటనను ఖండిస్తూ ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దగ్ధం చేశారు కాంగ్రెస్ నాయకులు. మంగళవారం రాత్రి ఉగ్రవాదులు కాశ్మీర్లోని పహగం వద్ద టూరిస్టులపై దాడి చేసి ఇరవై ఏడు మందిని పొట్టన పెట్టుకున్న సంఘటన యావత్ భారతదేశాన్ని కలిచివేసింది. ఈ సంఘటనను ఖండిస్తూ రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఆదేశాల మేరకు యూత్ కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు ఇరికి మహేష్ ఆధ్వర్యంలో బుధవారం ఎయిట్ ఇంక్లైన్ కాలనీలోని తెలంగాణ చౌరస్తా వద్ద ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దహనం చేసి ఉగ్రవాదుల దాడిని ఖండించారు. సంఘటనకు బాధ్యులైన వారిని శిక్షించాలని, ఈ దాడికి నైతిక బాధ్యత వహిస్తూ దేశ ప్రధాని, హోంశాఖ మంత్రి, రక్షణ శాఖ మంత్రి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు
నిన్న కాశ్మీర్లో టూరిస్టులపై ఉగ్రవాదులు దాడి చేసి విచక్షణ రహితంగా కాల్పులు జరిపి ఇరవై ఏడు మంది కాశ్మీర్ అందాలు చూడడానికి వెళ్లిన టూరిస్టులని అతి కిరాతకంగా చంపిన లష్కరే తోయిబాల దాడిని యావత్ భారతదేశం ఉలిక్కిపడ్డది. నిన్న రాత్రి సంఘటనకి స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి ఆదేశాల మేరకు ఈ ఉగ్రదాడిని యువజన కాంగ్రెస్ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఈ ఉగ్రదాడి వెనుక ముష్కరులని వెంటనే హతమార్చాలని యువజన కాంగ్రెస్ డిమాండ్ చేస్తూ, దీనికి నైతిక బాధ్యత వహిస్తూ దేశ ప్రధాని, దేశ హోంమంత్రి, దేశ డిఫెన్స్ రక్షణ శాఖ మంత్రి రాజీనామా చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. సెలవు.
రాజేష్, జిల్లా ఉపాధ్యక్షులు మారెల్లి రాజిరెడ్డి, శంకర్ నాయక్, మహిళా నాయకురాలు ఇరికి రాజేశ్వరి, బండారి సునీత, డివిజన్ నాయకులు దేవులపల్లి చక్రపాణి, మార్కరాజు, అనుమ రాములు, తిరుపతి రెడ్డి, ఆకుల రాజిరెడ్డి, రాజ్ కుమార్, యాదగిరి తిరుపతి, రేషవేణి కేశవులు, సారయ్య, హరిహర, ప్రశాంత్, నిఖిల్ తదితరులు పాల్గొన్నారు.